నగరంలో ఎవరైనా త్రిబుల్ రైడింగ్, ర్యాష్ డ్రైవింగ్ చేస్తే ప్రజలు నిమిషం వీడియో తీసి nine one nine four nine one zero seven four five one five వాట్సాప్కు పంపిస్తే చర్యలు చేపడతామని ట్రాఫిక్ సిఐ నిత్యబాబు తెలిపారు. ఆదివారం జింకల పార్కు వద్ద వాహనాల తనిఖీ నిర్వహించారు. మీడియాకు వెల్లడిస్తూ drunk and drive, cell phone మాట్లాడుతూ డ్రైవ్ చేయడం, మద్యం సేవించి వాహనాలు నడపడం చేయరాదన్నారు. మైనర్లకు వాహనాలు ఇవ్వరాదని తల్లిదండ్రులకు సూచించారు.
ప్రజలందరికీ నమస్కారం. రాయశ్రీ చిత్తూరు జిల్లా ఎస్పీ శ్రీ విఎన్ మణికంఠ చందోలు ఐపీఎస్ సార్ గారి ఉత్తర్వుల మేరకు, చిత్తూరు డిఎస్పి టి సాయినాథ్ సార్ ఆదేశాల మేరకు మేము విస్తృతంగా వాహనాలు తనిఖీలు ఇవి చేస్తున్నాము. గమనించిన దాంట్లో మా పబ్లిక్ కానీ ఉన్నతాధికారులు కానీ గమనించి చెప్పే దాంట్లో ఈ cell phone driving, triple driving, అంతకంటే ఎక్కువ మంది ఆ, నలుగురు అట్లా వాహనాల్లో వెళ్తున్నారు. దీనివల్ల ఎక్కువగా ఆ, ప్రమాదాలు జరగడము, ప్లస్ ఎదుటి వాళ్ళు కూడా కంగారు పడి ఆ, ప్రమాదాలు జరిగే పరిస్థితులు చూస్తున్నాము. కాబట్టి దయచేసి ఎవరు కూడా సెల్ ఫోన్ డ్రైవింగ్ చే సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయొద్దండి. ట్రిపుల్ రైడింగ్, అంతకంటే ఎక్కువ మందిని కూర్చోబెట్టుకుని డ్రైవింగ్ చేయొద్దండి టూ వీలర్లలో. ఆ, ప్రజలకు విజ్ఞప్తి ఏమంటే, అన్ని సందర్భాల్లోనూ పోలీసు వాళ్ళు ఉండి కంట్రోల్ చేయాలంటే ఆ, మ- సాధ్యపడట్లేదు. కాబట్టి పబ్లిక్ కూడా ఎవరైనా సరే త్రిబుల్ రైడింగ్ కానీ, cell phone driving, rash driving ఇలా వెళ్తూ ఉన్నట్లయితే కనుక ఆ యొక్క బైకు యొక్క నెంబర్ కనపడే విధంగా మరియు ఆ, తోలుతున్నటువంటి వ్యక్తి వాళ్ళు కనపడే విధంగా ఒక టెన్ సెకండ్స్ వీడియో తీసి పెట్టి కానీ, లేదంటే వీడియో ప్లస్ ఫొటోస్ కూడా ఆ, తీసి ట్రాఫిక్ సిఐ నమ్ phone number nine four nine one zero seven four five one five ఈ నెంబర్కి కనుక వాట్సాప్ చేసినట్లయితే వాళ్ళకి మేము ఆన్లైన్ ద్వారా ఆ, చలాన్లు వేస్తాము. మళ్ళీ తర్వాత వాళ్ళు ఆన్లైన్లో ఆ, ద- వాటిని జరిమానాలు చెల్లించాల్సి ఉంటుంది. అలా ఎవరైనా చెల్లించని పక్షంలో వే తర్వాత వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు వాహనం పట్టుబడితే వాటిని సీజ్ చేసి ఆ, ఫైన్ కట్టిన తర్వాతనే వదలడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఆ, పోలీసు వారికి సహకరించి ఎవరైనా సరే rash driving, triple riding, cell phone driving లాంటివి, ఓవర్ స్పీడ్ లాంటివి చేస్తున్నట్లయితే మాకు వాట్సాప్ నెంబర్కి పెట్టి ఫొటోస్, వీడియోస్ పెట్టి సహకరిస్తారని, మన చిత్తూరుని సేఫ్ సిటీగా మనము ఆ, రోడ్డు భద్రత దృష్ట్యా సేఫ్ సిటీగా ఆ, మార్చుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. ఆ, దయచేసి ఆ విధంగా ఆ నెంబర్కి పంపిస్తారని చెప్పేసి కోరుతున్నాను. Thank you, ధన్యవాదాలు.